మెట్ట ప్రాంతంగా పిలువబడే కాకినాడ జిల్లా Jaggampeta నియోజకవర్గంలో సీట్ల పంచాయతీ రచ్చకెక్కుతోంది. అటు అధికార పార్టీలోనూ ఇటు ప్రతిపక్ష పార్టీలోనూ సీటు కోసం పోటీ పడుతున్నారు.
ఈ నియోజకవర్గంలో గత కొన్నేళ్లుగా జ్యోతుల, తోట కుటుంబాలే పాలిస్తున్నాయి. ఈ రెండు కుటుంబాల మధ్య పోటీ జరుగుతోంది. వీరు కాకుండా మరే కుటుంబం నాయకులు వచ్చినా వారు నెగ్గుకు రాలేకపోతున్నారు. ఒకవేళ ఎవరైనా వచ్చినా ఈ రెండు కుటుంబాల వారు ఒకటి అయిపోతారు. అధికార పార్టీ ఎమ్మెల్యేగా ఉన్న జ్యోతుల చంటిబాబు ప్రస్తుతం పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. అలాగే పార్టీలో ఉన్న మాజీ మంత్రి తోట నరసింహం పార్టీ టికెట్ను ఆశిస్తున్నారు. గతంలో నరసింహం Jaggampeta నియోజకవర్గం నుండి రెండుసార్లు కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచి ఉమ్మడి రాష్ట్రంలో కిరణ్ కుమార్ రెడ్డి కేబినెట్లో మంత్రిగా పనిచేశారు. గత రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో పెద్దాపురం ఇన్ఛార్జ్ దవులూరి దొరబాబు ఉన్నప్పటికీ సీనియర్ నాయకులు తోట నరసింహం ఆరోగ్య పరిస్థితి బాగోకపోయినా పార్టీ కోసం కృషి చేశారనే ఆలోచనతో వారి సతీమణి తోట వాణికి సీటు కేటాయించారు. ఈ నేపథ్యంలో పెద్దాపురం టీడీపీ అభ్యర్థి నిమ్మకాయల చినరాజప్పపై ఆమె ఓటమి పాలయ్యారు. మంత్రిగా పనిచేసిన అనుభవంతో వచ్చే ఎన్నికల్లో టికెట్ కోసం ప్రయత్నిస్తున్నారు తోట. ఆ తరహాలోని నియోజకవర్గంలోని తోట నరసింహం వారి తనయుడు రామ్జీ అనుచరులను ఆత్మీయంగా కలుస్తున్నారు. నియోజకవర్గంలో గ్రామాల్లో ఆత్మీయ సమావేశాలు నిర్వహించి పార్టీ గురించి తెలియజేస్తూ టికెట్ వస్తుందని ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇలా ఆయన అనుచరులతో సమీక్షిస్తున్నారు. ఈ మధ్య కాలంలో జరిగిన ఆత్మీయ సమావేశాలలో కూడా ఒకరిపై ఒకరు మాటల యుద్ధం కూడా చేసుకుంటున్నారు. సీటు నాదంటే నాదని ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇక టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులుగా ఉన్న జ్యోతుల నెహ్రూ ఇప్పటికే మూడుసార్లు ఈ నియోజకవర్గంలో గెలిచారు. మరొక్కసారి గెలిచి మంత్రి పదవి చేయాలన్నది ఆయన కోరికట. అయితే ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో టీడీపీ జనసేన పార్టీల పొత్తులో ఈ నియోజకవర్గంలో ఎవరికి టికెట్ ఇస్తారనేది సందిగ్ధం. అయితే జ్యోతుల నెహ్రూ మాత్రం తనకు టికెట్ కన్ఫర్మ్ అయిపోయిందని చెప్పుకొస్తున్నారు. పొత్తులో ఉన్న జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి పాఠంశెట్టి సూర్యచంద్ర కూడా నాకే టికెట్ ఇస్తారు అని చెప్పుకొస్తున్నారు. ఇలా వారిద్దరికీ మధ్య టికెట్ వార్ కొనసాగుతోంది. అలానే వీరిద్దరి మధ్య వైరం కూడా కొనసాగుతోంది. ఇటీవల జరిగిన రెండు పార్టీల ఆత్మీయ సమావేశంలో రెండు పార్టీల ఇన్ఛార్జీలు ఒకరిపై మరొకరు విమర్శలు చేసుకున్నారు. పొత్తులో సూర్యచంద్రకు టికెట్ ఇస్తే తాను చెయ్యను అని జ్యోతుల నెహ్రూ బహిరంగంగా చెబుతున్నారు. మరెవరికిచ్చినా వారి గెలుపుకు కృషి చేస్తానని నెహ్రూ పేర్కొన్నారు. అలాగే సూర్యచంద్ర కూడా నెహ్రూకు మద్దతు ఇచ్చే పరిస్థితి కనిపించడం లేదు. ఇలా ఒకరిపై ఒకరు సీట్ల కోసం పోటీ పడుతున్నారు. ఇక వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో ఏ పార్టీ ఎవరికి సీటిస్తుందో, స్థానిక ప్రజానీకం ఎవరికి పట్టం కడతారో వేచి చూడాలి.